Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు నీ ఫ్యాన్స్తో ప్రశ్నలు వేయించావు కదా నా భార్య పట్ల, నేను కొన్ని ప్రశ్నలు వేయాలి. నీ సైకోతో ప్రశ్నలు వేయించాడు కదా, నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా? ఓపెన్గా ఉండండి. ఇక్కడ నా భార్య సమస్య కాదు ఇది, నాగరికత, సాంప్రదాయం, సంస్కృతి, విలువలు.
వ్యక్తిగతమైన అంశాలు పబ్లిక్ లో మాట్లాడుకున్నంత ఇంపార్టెన్స్ ఉన్న సబ్జెక్ట్ కాదు కదా అది.
ఇది అక్కడికే సబ్జెక్టు. మీ ఏమండి ఒక ఆగండి, ఏమండి ఉండండి, మీరు జర్నలిస్టా? జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఆగండి సార్, ఆగవయ్యా, నువ్వు చాలా తెలివి కలబడి చెప్తా. ఎందుకు మాట్లాడావు అంటే పవన్ కళ్యాణ్ మనిషివా?
వాడిచ్చేది లేదు, నువ్వు
మరి మరి ఎందుకు నీకు నొప్పి?
కాదు. ఒక వ్యక్తిగతమైన అంశాలు మాట్లాడకూడదు, ఏం మాట్లాడకూడదు?
వ్యక్తి నేను డివైడ్ ఇష్టాలు డివైడ్ అవుతానా? ఇది చెప్తాను. ఏమయ్యా, ఒక పార్టీ వినండి సార్, ఇదే సబ్జెక్టు.
సబ్జెక్ట్ ఉపయోగం లేదు.
ఒక రాజకీయ నాయకుడు పార్టీ పెట్టిన వాడు ఆడపిల్లల గురించి, భార్యల గురించి, మానభంగాల గురించి మాట్లాడతాడా? How shame, how shame, shame on you. ఇది వ్యక్తిగత విషయమా? మానవత్వ విషయం. సమాజంలో ఒకటి నా భార్య.
నేను వస్తాను. అట్లా సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలూరు కేసురండి.
మా సార్
మేము ఎవరు అంటున్నారు, రాయలూరు కేసురండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, నేను తప్పేంటి సార్, తప్పేంటి అంటే చేతిలో ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు, చేయండి.
ఆపరేషన్.